ప్రజా సమస్యలు పరిష్కరించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అర్హులందరికీ అందించాలని తెలిపారు. జిల్లా పాలన వ్యవస్థకు సంబంధించిన పౌర సేవలు పారదర్శకంగా అమలు చేయాలని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం సోమవారం గుంటూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని ఎస్ఆర్ శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ జిల్లా collector Tamim Ansariya, joint collector Ashutosh శ్రీవాత్సవాకి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యల్ని సకాలంలో పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. గుంటూరు అంబేద్కర్ భవన్ ని ఆధునీకరించాలని కోరుతూ బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు జిల్లా కలెక్టర్ కి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. అలాగనే మోందా తుఫాన్ బాధిత రైతన్నల్ని ఆదుకోవాలని కోరుతూ అఖిల భారత రైతు కూలీ సంఘ నాయకులు విజ్ఞాపన పత్రం సమర్పించారు. గుంటూరు అంబేద్కర్ భవన్ ని ఆధునీకరించాలని కోరుతూ బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు జిల్లా కలెక్టర్ కి విజ్ఞప్తి చేశారు. అలాగనే మోందా తుఫాన్ బాధిత రైతుల్ని ఆదుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘం నేతలు విజ్ఞాపన పత్రాలు అందజేశారు.
ఏదైతే నగరానికి నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ భవనం నిరుపయోగంగా పడి ఉంది. 2016, 2017లో ఇప్పుడుండే గవర్నమెంటే కొన్ని నిధులు ఇచ్చింది ఆ అంబేద్కర్ భవన్కి. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వం కూడా దాన్ని అలాగే నిరుపయోగంగా ఏ పని చేయకుండా అలాగే నిరుపయోగంగా పడిపోయి ఉంది. అది స్టడీ సర్కిల్ నడిపేవాళ్ళు ఎంతమంది అంబేద్కర్ భవన్లో. నాగార్జున స్టడీ సర్కిల్ అనే ఒక పోటీ పరీక్షలకి పిల్లలకి ఉపయోగపడే విధంగా అది ఇప్పుడు మళ్ళా రీస్టార్ట్ చేయమని చెప్పి ప్రభుత్వం వారికి, కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. దయవుంచి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ యొక్క స్టడీ సర్కిల్ని మళ్ళా రీఓపెన్ చేస్తారని చెప్పి ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులన్నింటిని కూడా ఆ యొక్క భవనానికి వాడి ఆ భవనాన్ని మంచిగా తీర్చిదిద్ది మళ్ళా రీఓపెన్ చేయాలని చెప్పి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ యొక్క స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం వారు సహకరిస్తారని చెప్పి కలెక్టర్ వారికి ఇప్పుడే విన్నపం ఇవ్వడం జరిగింది. వారు దయ ఉంచి పిల్లల మీద దయ ఉంచి ఈ యొక్క అంబేద్కర్ భవన్ని మళ్ళా
ఉన్నటువంటి అంబేద్కర్ భవనాన్ని తిరిగి పునర్నిర్మాణం చేపట్టి పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చెరుకూరు తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో అందరం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో నాగార్జున స్టడీ సర్కిల్ అనేది ఉండేది. దాని ద్వారా అనేక మంది దళిత విద్యార్థులకు, పేద విద్యార్థులకు పోటీ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం జరిగేది. దాని ద్వారా వారు గ్రూప్ 1, గ్రూప్ 2కి సెలెక్ట్ అయినటువంటి సందర్భాలు ఉండేవి. ఈరోజు బయట కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పేరుతో పెద్ద ఎత్తున ప్రైవేటు విద్యా సంస్థలు దోచుకుంటున్నటువంటి పరిస్థితుల్లో దిక్కు లేక విద్యార్థులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీలో బయట చెట్ల కింద చదువుకుంటూ కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ భవనాన్ని పునర్నిర్మాణం చేయటం ద్వారా విద్యార్థులకు అందులో రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయటం ద్వారా, అదేవిధంగా నాగార్జున స్టడీ సర్కిల్ని రీస్టార్ట్ చేయటం ద్వారా పేద దళిత విద్యార్థులకు ఉచితంగా పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం కల్పిస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ భావించి ఈరోజు గుంటూరు కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రభుత్వం అలాగే కలెక్టర్ అమ్మ ఈ విషయంలో స్పందించి తక్షణమే దానికి కేటాయించినటువంటి గత ప్రభుత్వం కేటాయించింది, కూటమి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అప్పుడున్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు మేరుగు నాగార్జున గారిని మేము పలుమార్లు కలిసి దాన్ని ఓపెన్ చేయండి, పేద విద్యార్థులకు అందుబాటులో తీసుకురండి అని అంటే, అదేవిధంగా వారికి మిగతా డబ్బులు లిక్కర్ మీద ఉన్నటువంటి టైం దళితులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన సాల్వ్ చేసే విధంగా వాళ్ళకి అవకాశం లేకపోయింది. ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, మేము ప్రభుత్వంలో అంతర్భాగమై ఉన్నాం కాబట్టి ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ, త్వరలో ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించి దాన్ని కేటాయించిన నిధులు ఇచ్చి అంబేద్కర్.